ఆదిలాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాయల శంకర్ అన్నారు. వినాయక చవితి సందర్భంగా సనాతన హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని గోపాలకృష్ణ మఠంలో మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే పాయల శంకర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రజలకు మట్టి వినాయకులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కెమికల్ రంగులతో కూడిన ప్లాస్టర్ గణేష్ విగ్రహాలతో జల కాలుష్యం ఏర్పడుతోందని తెలిపారు. ఈ ప్లాస్టర్ విగ్రహాలకు బదులు ప్రజలు మట్టి వినాయకులను ప్రతిష్ఠించాలని కోరారు. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల వైపు ప్రపంచ దేశాలు చూస్తున్నాయని, మన సంస్కృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. వినాయక ఉత్సవాలను ఎవరికీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో గోపాలకృష్ణ మఠాధిపతి శ్రీ శ్రీ యోగానంద సరస్వతి, సనాతన హిందూ ఉత్సవ సమితి నాయకులు పాల్గొన్నారు.
ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. 33 కోట్ల దేవతలకు అన్నిటికన్నా ముందు ఆ యొక్క గణేశుణ్ణి ప్రార్థించుకొని ఏ కార్యక్రమం చేసినా కూడా గణేశుని ప్రార్థనతోనే మన యొక్క కార్యక్రమాలు మొదలైతాయి. ఈరోజు కాలుష్యాన్ని నివారించాలని సనాతన హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు మట్టి గణపతి విగ్రహాలని ప్రజలకు ఇవ్వడం జరిగింది. మారుతున్నటువంటి పరిస్థితులలో ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించుకోవాలి. ఈరోజు ప్లాస్టిక్ వాడకం వల్ల, మరి అదే రకంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినటువంటి విగ్రహాల వల్ల కొంత కాలుష్యమవుతున్నటువంటి సందర్భంలో సాధ్యమైనంతగా కాలుష్యాన్ని నివారించాలి, ప్రకృతిని కాపాడుకోవాలి. ఆ రకమైనటువంటి ఆలోచనతోని మట్టి విగ్రహాలను అందించినటువంటి సనాతన హిందూ ఉత్సవ సమితి సభ్యులందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఈ సందర్భంగా నా హిందూ బంధువులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రపంచమంతా కూడా ఈరోజు హిందూ మతం వైపు, భారతదేశం వైపు, భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతుల వైపు ఆకర్షితులై ప్రపంచమంతా కూడా మన దిక్కు చూస్తూ ఉన్నది. ఈ యొక్క పండగ వాతావరణాన్ని మనమంతా కూడా గొప్పగా ఆనందంతో ఎవరికి ఎక్కడ ఎటువంటి ఏ ఇబ్బంది కలిగించకుండా మనమంతా సుఖ సంతోషాలతో ఈ యొక్క పండగను నిర్వహించుకోవాల్సిన అవసరం ఉన్నది. మనిషి ఎంత ఎత్తుకు ఎదిగినా మనకున్నటువంటి సంస్కృతిని, మనకున్నటువంటి ఆచారాలను మనమంతా తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రపంచంలో అన్ని దేశాలలో ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి పండగల మీద, ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి అన్ని విషయాల మీద ఈరోజు ప్రపంచమంతా కూడా దృష్టి కేంద్రీకరించింది. హిందూ సోదరులారా, మనమంతా కూడా ఐక్యమత్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం ప్రపంచంలో కొన్ని జరుగుతున్నటువంటి మార్పులను. ఆ మార్పులను ఎప్పటికప్పుడు మనం గమనించాల్సిన అవసరం ఉన్నది.
ఈ యొక్క పండుగలను అనేక సందర్భాల్లో పండగ సందర్భంగా కొన్ని మాటలు మాట్లాడాలంటే బాధ అనిపిస్తుంది, కానీ ఆ మాటలు నేను మాట్లాడదలుచుకోలేదు. ఏది ఏమైనా మనమంతా కూడా ఐక్యమత్యంగా ఉండాలి, మన పండుగలను గొప్పగా నిర్వహించుకోవాలి. ఎక్కడ ఎవరికి ఎటువంటి ఏ ఆటంకం కలగకుండా గొప్పగా మన పండగని నిర్వహించుకోవాలని, మరి అదేవిధంగా ఎవరికి ఎక్కడ ఎటువంటి ఏ కష్టాలు రాకుండా ఆ యొక్క వినాయకుడు అందరిపై చల్లని చూపు చూడాలని మనందరి తరఫున ఆ యొక్క వినాయకుడిని వేడుకుంటున్నాను.